భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ రాజ్యాంగ విలువలు పాటించాలని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
స్థానిక మారిస్పేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడు ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో పలువురు నాయకులు పాల్గొన్నారు. కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఎగురవేసి ప్రజలకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారత రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలని డాక్టర్ చందు సాంబశివుడు సూచించారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Nagasurya Sasidhararao, Tenali mandal president Karlapudi Bullaiah, OBC state vice president Gurrapu Dwaraka Srinu, Purnachandrarao, Sivakumar, Sivanarayana, Steven Babu, Shankarrao, Koteswararao, Subbarao, Srinu, Veeraswamy, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
మన tenali ప్రాంత ప్రజలందరికీ కూడా మన దేశ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకందరికీ తెలుసు, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనం రాజ్యాంగాన్ని ఏర్పరచుకుని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి రక్షణ మంత్రి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆ సారథ్యంలో ఆ రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి, ఆ తర్వాత రాజ్యాంగాన్ని తయారు చేసుకుని ఆ రాజ్యాంగాన్ని మనకి మన దేశానికి సమర్పించి సర్వ సత్తాక దేశంగా Republic Day, independent union of the ఇండియాగా ప్రకటించినటువంటి రోజు ఈ జనవరి 26.